క్యారెట్ వేసి మీరు కూడా చేసుకోండి, పిల్లలు మంచిగా తింటారు. టిఫిన్ బాక్స్లో పెట్టుండ్రి. పిల్లలకు ఒక పూట బడి కదా, ఏమైనా టిఫిన్ చెప్పారా ఆంటీ అని అడుగుతారు. రవ్వ గారెలు చేస్తానా, మీకు నచ్చితే మీరు చేసుకోరు. ఒక కటోరుడు రవ్వ నానబెట్టుకోవాలి ఒక 5 నిమిషాలు. కటోరుడు నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలలో నానుతుంది. రవ్వ నానేంతలా క్యారెట్ కుడకలు గీర దాంతో గీరుకోవాలి. ఇగో ఇట్లా ఒక 2 క్యారెట్లు మంచిగా గీరి రవ్వలు వేస్తే పిల్లలు మంచిగా తింటారు. క్యారెట్ బలం కూడా పిల్లలకు. రవ్వ గారెలల్లో మంచిగా ఉడికి తింటారు. ఇగో ఇట్లా గీరుకోవాలి. ఇట్లా పొరలు పొరలు గీరుకోవాలి. పిల్లలు మంచిగా తింటారు ఇష్టంగా. రవ్వ మెత్తగా నానింది 5 నిమిషాలల్లా. ఒక బేషన్ వేసుకోవాలి. 2 క్యారెట్లు గీరుకున్నా ఇక ఈ రవ్వ మీద వేసుకోవాలి. 2 ఉల్లిగడ్డలు చిన్నగా కోసుకున్నా, పన్ను కింద పడితే కమ్మగా ఉంటుంది ఉల్లిగడ్డ వేసుకుంటే. పచ్చిమిరపకాయలు ఒక 5 పచ్చిమిరపకాయలు చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇక ఇంత చిన్నగా కట్ చేసుకోవాలి. పిల్లలకైనా మనకైనా గోలినాక కమ్మగా ఉంటుంది. నూనెలో గోలితే కమ్మగా ఉంటుంది. చిన్నపిల్లలు ఇష్టంగా తింటారు. కళ్యామాకు వేసుకోవాలి 4 రెమ్మలు. ఒక చెంచా ఓమ వేసుకోవాలి. పిల్లలకైనా పెద్దలకైనా ఆరోగ్యానికి మంచిది ఓమ. కొంచెం తినే సోడా వేసుకోవాలి. 2 చెంచాల జీలకర్ర వేసుకోవాలి. పన్ను కింద పడి కమ్మగా ఉంటుంది. ఒక 4 చెంచాల గోధుమ పిండి వేసుకోవాలి. ఉప్పు వేసుకోవాలి 2 చెంచాలు. మంచిగా కలుపుకోవాలి. అన్నీ కలగలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. కలిపి ఇక పొయ్యి అంటు పెట్టుకుందాం. కలుపుడు అయింది.
నూనె పోసుకోవాలి. ఇది పల్లి నూనె, అప్పాలు కాల్చిన నూనె, ఎర్రగా ఉన్నది అనుకునేరు. నూనె కాలినాక ఒక మూతకాకు మీద ఒక ముద్ద తీసి వేసుకొని రంధ్రం చేసి వేసుకోవాలి. నేను మూతకాకు మీద చేసుకుంటా, మీరు కవర్తో చేసుకోవచ్చు. నాకు మూతకాకుతోటే అలవాటు. అన్ని గిట్నే వేసుకోవాలి. సరే మర్రేసుకోవాలి. రవ్వ గారెలు మంచిగా కాలాలి. కాలినాకనే ఇట్లా మర్రేసుకోవాలి. కాలినాయి మంచిగా రవ్వ గారెలు ఇట్లా తీసుకోవాలి. అన్నీ గిట్నే చేసుకోవాలి. పిండి అయిపోయేదాకా వాయి వెనక వాయి.
క్యారెట్ వేసి మీరు కూడా చేసుకోండి, పిల్లలు మంచిగా తింటారు. టిఫిన్ బాక్స్లో పెట్టుండ్రి. రవ్వ గారెలు మంచిగా ఉన్నాయి, పిల్లలకు మీరు కూడా చేసుకోర్రి. నా వీడియో నచ్చితే నాకు సపోర్ట్ చేయండి.